కదిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ నజిమునిస అధ్యక్షతన జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, డిఈ అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు కౌన్సిల్ సమావేశానికి వచ్చారు.
కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్లకి, మీడియా మిత్రులకి, పోలీసులకి, వీళ్ళందరికీ నమస్కారములు. అజెండా అంశాలు ఈరోజు చర్చించింది.
సభకు నమస్కారం.
ఆమోదిస్తున్నాం.
చదవమంటే చదవమని పని ఆమోదం ఎవరికి తెలియకుండా ఈ ఆమోదం ఆమోదం అంటే తెలుసా?
చదువు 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 చదవండి.
ఒకటి చదివి చెప్పండి. ఆమోదం అనేది లక్ష లక్షలు వచ్చేసి.
ఇప్పుడు ఇది అది కాదు, విక్రమంట కానీ చూసుకో ఒకసారి. అజెండా ముందర పెట్టుకొని చదువుకుంటే కదా. చదవండి.
ఒకటో అంశం, కదిరి పురపాలక సంఘం జీవితాంతం బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే.
పాస్ చేస్తున్నాం.
రెండో అంశం,
చదవండి.
కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం కదిరి పట్టణమునకు నీటి సరఫరా చేయుట వంటి మొలకవేలుల, దరిగల్లు, సాట్లపల్లిలో గల ఇంటెక్ వెల్ నందు గల మోటార్లకు బుష్లు మరియు బేరింగులు పాడైపోయి మోటార్లు తరచుగా మరమ్మతుకు గురవుతున్నవి. కావున నీటి మరియు బేరింగులను కొనుగోలు చేయుటకు సప్లై అండ్ డెలివరీ ఆఫ్ ఆరు వేల మూడు వందల పదమూడు pump bearings motor irrigation R B four bushes and R B four nut and bolts and ఆరు వేల మూడు వందల పంతొమ్మిది మోటార్ బే
టెండర్లే కదండి, టెండర్ ఆమోదిస్తున్నాను.
మూడవ అంశం, కదిరి పురపాలక సంఘం ఏడవ ఎన్నికల వార్డు అడపాల వీధి గాను వార్డు నందు వివిధ ప్రాంతాల్లో డ్యామేజ్ అయిన రోడ్లు, కాలువలు, కల్వర్ట్లు మరమ్మతులు చేయుటకు గాను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మొత్తం ఎనిమిది లక్షలు కౌన్సిల్ తీర్మానం నెంబర్ నూట ఇరవై నాలుగు తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై
ఆ, ఈ అంశం ఆమోదం చేస్తారు. ఆమోదం.
టెండర్ టెండర్ ఆమోదం. నాలుగోది చదవండి.
నాలుగవ అంశం, కదిరి పురపాలక సంఘం ప్రభుత్వ పథకం అమలు పరచుట. పేదలకి పేదలందరికీ ఇల్లు పథకం రెండవ విడత కింద ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వం వారు మౌఖిక ఆదేశాల మేరకు మరియు గౌరవ శాసనసభ్యులు వారి సూచనలను అనుసరించి కొత్తగా నిర్మించబడుతున్న బైపాస్ రోడ్డు దగ్గర సర్వే నంబర్ ఇరవై ఒకటి డాష్ ఒకటి ఇల్లు మంజూరు చేయుటకు గాను తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించున్నారు. అందుకే ఇంటి అథారిటీ వారి ఆదేశముల మేరకు సదరు సర్వే నంబర్ ఇరవై ఒకటి డాష్ ఒకటి ఏ త్రీ నందు గల బండరాళ్లు మరియు ముళ్ళ పొదలను తొలగించి సదరు ముళ్ళ స్థలమును చదును చేయుటకు గాను అంచనా మొత్తం మూడు లక్షలు అగునని ఇంజనీర్ గారి ప్రతిపాదన నందు తెలిపి ఉన్నారు. కావున సదరు మొత్తం మున్సిపల్ సాధన నుండి మంజూరు చేస్తూ ప్రభుత్వ పథకం అమలు పరచుటకు అత్యవసర దృష్ట్యా సదరు పనిని షార్ట్ టెండర్ పిలుచుటకు గాను కౌన్సిల్ వారు.
ఒక నిమిషం. ఇప్పుడు ఇది.